మిత్రులకు శుభోదయం. నీతి శ్లోక రత్నావళి నూట ఎనభై నాలుగో శ్లోకాన్ని చూద్దాం. కలహ కరోతి దుర్వృత్తం నూనం ఫలతి సాధుషు దశాననో ఆహరత్ సీతాం బంధనం స్యాత్ మహోదధేహ. కలహ దుర్మార్గుడు, దుర్వృత్తం కరోతి దుష్టకార్యాలను చేస్తూ ఉంటాడు. నూనం నిశ్చయంగా, సాధుషు సాధువుల యందు, తత్ ఫలతి చెడ్డవాడు చెడు కార్యాలు చేస్తూ ఉంటే ఆ ఫలితాన్ని మంచివాళ్ళు అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. సమాజంలో ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి పరిస్థితి అదే. ఎలాగంటే మనకి సంస్కృతంలో ఒక సామెత ఉంది, పృష్ఠతాడనం దంతభంగ అని, ముడ్డి మీద తంతే మూతిపళ్ళు రాలాయి అని. ఇక్కడ దశానన రావణాసురుడు సీతం సీతాదేవిని ఆహారత్ ఎత్తుకు వెళ్ళిపోయాడు. దశానన సీతాం ఆహారత్. అయితే
బంధనం స్యాత్ మహోదధి. రావణాసురుడు సీతమ్మను ఎత్తుకెళ్ళిపోతే శిక్ష అంటే బంధించబడటం అనేటటువంటిది మాత్రం సముద్రానికి జరిగింది రామచంద్రుడి మూలంగాను. అందుమూలంగా చెడ్డవాళ్ళు చేసేటటువంటి కొన్ని కార్యాలు సాధువులైనటువంటి వాళ్ళకి కూడా హానిని కలిగిస్తాయి అని హెచ్చరిస్తున్నాడు నీతి శ్లోక రత్నావళి. స్వస్తి.